హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే మనం goat head curry నేర్చేసుకుందాం రండి. తలకాయ కూర, పొట్టేలు తలకాయ. దాన్ని అయితే బయట కట్ చేసుకొని మొత్తం చేసుకొని వచ్చేసారు. దాని అయితే ఇంట్లో మనం శుద్ధంగా వాష్ చేసుకొని నీట్గా అయితే చేసేద్దాం. ఫస్ట్ అయితే దీనికి కావాల్సిన పదార్థాలు, దాని తర్వాత తయారు చేసే విధానం అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. వాష్ చేసి పెట్టుకున్న తలకాయ, టమాటా, ఎర్రగడ్డ, కొత్తిమీర, పచ్చిమిర్చి, కారం, గరం మసాలా, హోల్ స్పైసెస్, ధనియా, పట్టా, యాలకులు, గసగసాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి, టమాటా ఎర్రగడ్డ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అదైతే పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇది తీసేసుకున్న తర్వాత నానబెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు, బిర్యానీ ఆకు, హోల్ స్పైసెస్ అన్నీ, పట్టా, లవంగా, యాలకులు ఇవన్నీ, కొబ్బరి అవన్నీ వేసి అయితే పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ స్టవ్ అయితే ఆన్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ అయితే పెట్టుకోవాలి. దాని తర్వాత two and half tablespoons అయితే వేయాలి ఆయిల్. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత మనం తీసి పెట్టుకున్న యాలకులు, లవంగం, పట్ట, బిర్యానీ ఆకు ఇవన్నీ అయితే వేసుకోవాలి. దీని తర్వాత అయితే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి టమాటా ఎర్రగడ్డ పేస్టు, ఇంకా నానబెట్టి పెట్టుకున్న కొంచెం జీడిపప్పు ముక్కలు అయితే వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత అయితే మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అయితే వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఆ పేస్ట్ అయితే వేసుకొని కొంచెం దానిపైన ఆయిల్ వచ్చే వరకు అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలాగే టమాటా ఎర్రగడ్డ కొంచెం పచ్చి వాసన అయిపోయేటట్టుగా ఫ్రై అయితే బాగా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ కర్రీని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. దాని తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి పచ్చివాసన పోయేదాకా. ఈ కర్రీ పరోటాలో కానీ, ఎప్పుడన్నా మీరు రసం చేసినప్పుడు కానీ, రసము వైట్ రైస్లోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. బ్రేక్ఫాస్ట్లో అయితే దోశలో, ఇడ్లీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నాకు ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్ మీరు ట్రై చేసి. చూడండి అలాగా ఎలా ఉడుకుతుందో కర్రీ. ఇట్లా ఉడుకుతున్నప్పుడు అయితే కొంచెం మనం రుచికి మనం కర్రీకి ఎంత తగ్ తగినంత వరకు ఎంత కారం తీసుకోవాలో అంత అయితే వేసుకోవాలి. దాని తర్వాత అయితే గరం మసాలా అయితే వేసుకోవాలి. దాని తర్వాత ఇది మటన్ మసాలా అనమాట. ఇవైతే వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి.
దీని తర్వాత అయితే మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి ఇందాక, కొబ్బరి అవన్నీ హోల్ స్పైసెస్ అన్నీ వేసేసుకొని జీడిపప్పు అని ఆ పేస్ట్ అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. దాంట్లో ఆయిల్ వచ్చే బయటకు వస్తుంది చూడండి, ఫ్రై అయ్యే కొద్దీ మసాలాలన్నీ ఫ్రై అయ్యే కొద్దీ ఆ కర్రీలో నుంచి ఆయిల్ అయితే బయటకు వస్తుంది. అప్పుడే మనకి కర్రీ కొంచెం బాగా ఇదవుతుంది అనమాట, గట్టిగా కొంచెం పలసంగా కాకుండా. చూడండి కర్రీ మసాలా కన్సిస్టెన్సీ అయితే ఎంత థిక్గా అయితే వచ్చిందో. తప్పకుండా ఈ స్టైల్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా అయితే ఉంటుంది తలకాయ కూర. ఇంకా మనం వాష్ చేసి పెట్టుకున్న పీసెస్ని అయితే తలకాయ పీసెస్ని అయితే వేసేసుకోవాలి. గోట్ హెడ్ని వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక two two to three minutes వరకు బాగా కలిపేసుకొని మనకి కర్రీకి ఎంత వాటర్ ప పడుతుందో అంతవరకు, అంటే కొంతమంది పలుచగా పెట్టుకుంటారు, కొంతమంది ఈ చిక్కగా అయితే పెట్టుకుంటారు. నేనైతే వన్ గ్లాస్ వాటర్ అయితే పోసాను కుక్కర్లో. తర్వాత సాల్ట్ అయితే చూసుకొని సాల్ట్ కూడా వేసుకొని మొత్తం కలిపేసుకొని విజిల్ అయితే పెట్టేసుకోవాలి ప్రెషర్ కుక్కర్కి. ఈ ప్రెషర్ కుక్కర్లో ఫోర్ టు ఫైవ్ విజిల్స్లో లోపల బాగా ఉడికిపోతుందండి కర్రీ. ఇప్పుడైతే బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవడమే. Please like, share, subscribe to my YouTube channel Karishma's Kitchen. లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకొని మూత పెట్టేసుకోవడమే. చూడండి అలా లైట్ అయితే కొంచెం ఉడికేటప్పుడు ఇప్పుడైతే కుక్కర్ పైన మూత పెట్టేసుకొని four to five five whistles వరకు పెట్టేసుకోండి. కర్రీ ఈజీగా ఉడికిపోతుంది. చాలా స్మా సాఫ్ట్గా స్మూత్గా పీసెస్ కూడా చాలా సాఫ్ట్గా స్పాంజీగా అయితే ఉంటాయి, తొందరగా ఉడికిపోయి. తప్పకుండా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. విజిల్స్ వచ్చేసిన తర్వాత మూత తీసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే అయిపోయినట్టే goat head curry. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఇప్పటికి టూ విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇంకా మూత టూ త్రీ విజిల్స్ ముందు ఒక టూ వచ్చాయి, తర్వాత టూ వచ్చాయి, ఫోర్ విజిల్స్కి అయితే ఆపేసాను నేను. చూడండి ఆ కర్రీ ఆ మూత తీయంగానే స్మెల్ చాలా సూపర్గా అయితే వచ్చింది ఫ్రెండ్స్. తప్పకుండా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. చూడండి, మన goat head curry అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.